Hi friends, welcome to Bahrain. అంటే మనం బహ్రెయిన్లో ఉన్నటువంటి ఆయిల్ ఫీల్డ్స్లోనే ఉన్నామండి. మీకు లాస్ట్ టైం వీడియోలో చెప్పినట్టు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ దగ్గర నుంచి చూపిస్తానని చెప్పాను కదా, దాని దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు ప్రజెంట్. ఈలోపు సరదాగా ఎడారిని చూడండి కాసేపు. గ్రీనరీ చెట్లు అయితే చూస్తాం, ఎడారి నేను చూస్తామండి అంటారా? ఎడారైనా కానీ మనకు అక్కడక్కడ పచ్చని చెట్లు అయితే కనిపిస్తాయండి. మీకు ఇక్కడ పైప్ లైన్స్ కనిపిస్తున్నాయి చూసారా వెనక? ఎక్స్ట్రాక్ట్ అయిన ఆయిల్ ఈ పైప్ లైన్స్ ద్వారానే ప్రాసెసింగ్ యూనిట్కి వెళ్తుందండి. ఈలోపు మనకి పెట్రోల్ ఎలా వస్తుందో చూద్దాం పదండి. క్రూడ్ ఆయిల్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్స్ దగ్గర వేడి చేసినప్పుడు డిఫరెంట్ గ్యాసెస్ are liquids అనేవి వస్తాయండి. ఇలా ఈ ప్రాసెస్ చేసే విధానాన్ని ఫ్రాక్షనల్ డిస్టిలేషన్ అంటారు. మనం ఇప్పుడు వెళ్తున్నాం కదండి ఆయిల్ వెల్ దగ్గరికి, దానిలోంచి మనకి బయటకు వచ్చేది కూడా ఈ క్రూడ్ ఆయిలేనండి. ఈ బయటకు వచ్చిన క్రూడ్ ఆయిల్ని డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్స్ దగ్గర హీట్ చేస్తారు. చూడండి, మీరు ఇక్కడ ఇమేజ్లో చూస్తున్నట్టుగా లెస్ దాన్ 25 డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర పెట్రోలియం గ్యాసెస్ అనేవి వస్తాయి. అంటే బ్యూటేను, ప్రొపేను అలాంటి గ్యాసెస్. నెక్స్ట్ లెవెల్లో గ్యాసోలైన్ వస్తుందండి. గ్యాసోలైన్ అంటే పెట్రోలు. నెక్స్ట్ కొన్ని రకాల కెమికల్స్. ఆ నెక్స్ట్ లెవెల్లో జెట్ ఫ్యూయల్, నెక్స్ట్ లెవెల్లో డీజిల్, ఆ నెక్స్ట్ లెవెల్లో ఫ్యూయల్ ఆయిల్. అంటే ఇది షిప్స్లో, పవర్ ప్లాంట్స్లో యూజ్ చేస్తారండి. ఆ నెక్స్ట్ ల్యూబ్రికేటింగ్ ఆయిల్. ఈ క్రూడ్ ఆయిల్లో వేస్టేజ్ అనేది ఏముండదండి. దీని నుంచి వచ్చే ఫైనల్ ప్రోడక్ట్ని మనం రోడ్లు వేసేటప్పుడు తారుగా యూజ్ చేస్తామండి. ఫైనల్లీ మనమైతే వచ్చేసాము ఆయిల్ వెల్ దగ్గరకి. ఇదేనండి ఆయిల్ వెల్. క్రూడ్ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ పైప్ లైన్స్ ద్వారా ప్రాసెసింగ్ యూనిట్కి పంపిస్తుంది. దీని దగ్గర అయితే మనుషులు ఎవరు ఉండి మెయింటైన్ చేయడం అలాంటివి ఏం ఉండవండి.